గర్భిణీలకు కాన్పులు చేయటంలో కోసిగి ఆసుపత్రికి మంచి పేరుంది. ఆరోగ్యశ్రీ పథకం కింద కాన్పైన బాలింతలకు పౌష్టికాహారం కోసం వారి ఖాతాలోకి ప్రభుత్వం అందించే ఆర్థిక సహాయం కొరకు కాన్పు అయిన రోజే అంగీకారంగా వేలిముద్రలు తీసుకోవాల్సి ఉండగా ఆసుపత్రి సిబ్బంది మాత్రం ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ తమకు నచ్చినప్పుడే బాలింతలను వారి సొంత గ్రామాల నుంచి ఆసుపత్రికి పిలిపించుకుంటున్న తీరుతో కోసిగి మండల వాసులు విసిగిపోయారు. వందగల్లు గ్రామానికి చెందిన నరసింహులు అనే వ్యక్తి తన భార్యతో పాటు ఒక నెల వయసు ఉన్న చిన్నారితో ఎండను సైతం లెక్క చేయకుండా కోసిగి ప్రభుత్వ ఆసుపత్రికి కేవలం బాలింత వేలిముద్రలు ఇవ్వటానికి నెలలో ఐదు సార్లు తిరుగుతున్నట్టు తెలియజేస్తున్న తీరు దయనీయంగా ఉంది. విసిగిపోయిన నర్సింహులు విలేకరులకు సమాచారం అందించారు. విలేకరులు వెళ్లి ప్రశ్నించడంతో ఆసుపత్రి సిబ్బంది బాలింత వేలిముద్రలు తీసుకోవటం గమనార్హం. ఇది ఇలా ఉండగా పరిశుభ్రత పాటించాల్సిన ఆసుపత్రిలో ఏకంగా సిబ్బంది వాహనాలే ఉన్నాయి. ఎటు చూసినా వారి ద్విచక్ర వాహనాలు ఆసుపత్రిలోనే పార్కింగ్ చేసి తమ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. దీనిపై సంబంధిత మెడికల్ అధికారి డాక్టర్ మనోజ్ కుమార్ను వివరణ కోరగా తమ సిబ్బందికి రోగులను ఇబ్బంది పెట్టవద్దని తెలియజేస్తామని మరియు ఆసుపత్రి బయట పార్కింగ్ ప్రదేశంలో కోతుల బెడద ఎక్కువ ఉండటం వల్ల ద్విచక్ర వాహనాలు ఆసుపత్రిలో పెట్టుకుంటున్నామని చెప్పడంతో నిర్లక్ష్యానికి నిదర్శనం కోసిగి ఆసుపత్రి అని ఈ పద్ధతి ఎప్పుడు మార్చుకుంటారని మండల ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
డెలివరీ అయిన నెల అయింది సార్. వారమాయ తిరుగుతున్నాం సార్ కంపేసకి. ఒక్కరు పట్టించుకోలేరు సార్, ఒక్కరుగానే ఉండలేరు సార్. టైంకి వస్తే మనం ఆరు ఏడు సార్లు చిన్న పిల్లగా నెట్టుకొని వచ్చినాం సార్. వచ్చినట్లల్లా సార్ లేడు, వాళ్ళు లేరు, వీళ్ళు లేరు, కంప్యూటర్ ఆపరేటర్ లేడు, అది ఇది అనుకుంటున్నారు సార్. ఎవరిని అడిగినా రేపురా ఈ రోజురా కంబేసకి ఇట్లే నిన్న నెల ఇరవై నాలుగో తేదీ అయింది సార్ కాన్పు. ఆ రోజే డెలివరీ అయిన రోజే తిరగా రోజే వేసుకోవాలి సార్ కంబు. నెల పైన అయితే కానీ వేసుకోలేదు సార్. ఐదారు రోజులు తిరిగితే కానీ ఆ సార్ ఉండడు, ఈ సార్ ఉండడు, ఈ పిల్లోడు ఏడుస్తున్నాడు సార్.
ఏ ఊరండి మీది?
కోసిగి కోసిగి మండలం అందగల్ విలేజ్ సార్ మాది.
మీ పేరు?
నరసింహ సార్.